ఏం సార్ ఈయన కామారెడ్డి మీద ఫోకస్ పెట్టడానికి కారణం ఏం కేసీఆర్?
కామారెడ్డిలో ఫోకస్ పెట్టడానికి కారణం ఏంటంటే అక్కడ ఆ జిల్లాలో 9 కాన్స్టిట్యున్సీలలో కూడా అన్ని ప్రమాదాలు ఉన్నాయి,
అన్నీ
ప్రమాదం టంచులో ఉన్నాయి.
అంటే పోతాయా ప్రమాదం టంచులో ఉండడం అంటే బీఆర్ఎస్కి?
పోయేటప్పుడు ట్రక్కులో బూస్ట్ బాటిల్స్ హార్లిక్స్ వేసుకుని పోతున్నట కామారెడ్డికి అట్లా.
సార్ ఇప్పుడు ఆయన గజ్వేల్లో కూడా ఏం పెద్ద గొప్పగా లేదు సార్ సీను. మేము పోయి గ్రౌండ్ రిపోర్ట్ చేసాం అందరూ. గజ్వేల్లో కూడా ఏం గొప్పగా లేదు సీను.
ఇప్పుడు నేను చెప్పిన వీడియో నువ్వు విన్నావు వినలేదు, ఈ విషయం చెప్పిన. గజ్వేల్తో పాటుగా ఇంకొక కాన్స్టిట్యున్సీలో పోటీ చేస్తే గజ్వేల్లో ఓడిపోతాడనే ఉద్దేశంతో అక్కడ పోటీ చేస్తాడనే ప్రచారం సహజంగా జరుగుతుంది.
నేను విన్నాను నిన్న మీరు చెప్పారు. అవును అవును అవును
అది తెలిసి కూడా పోటీ చేస్తున్నాడంటే దీని వెనుక ఏదో వ్యూహం ఉందని చెప్పా.
సార్. ఈ ప్రపంచంలో నేను మాత్రం గ్యారంటీ చెప్పగలను, కుప్పం వదిలి చంద్రబాబు కానీ పులివెందుల జగన్ కానీ పోటీ చేయరు సార్. ఓడిపోయిందానా ఓడిపోతారో తెలియదు కానీ పోటీ చేయరు. ఇది చాలా పెద్ద డ్రాబ్యాక్ స్టెప్ ఇది.
పోకూడదు, వదిలిపెట్టి పోకుండా ఉంటేనే ఆ లీడర్షిప్కు
దాని పర్సనాలిటీ
లేదా ఆయనకు ఆ కాన్షియన్స్లో ప్రజల పట్ల ఉన్న అభిమానము, ప్రజల్లో ఆ పర్టికులర్ వ్యక్తికి ఉండే ఆకర్షణ, ఇవన్నీ కూడా దాంట్లో యాడ్ అవుతాయి. ఎప్పుడైతే మారతాడో అది అనుమానాస్పదమే.
అనుమానాస్పదమే సార్. నేరుగా ఆడైతే భయంకరంగా డబుల్ బెడ్రూమ్ ఇళ్ళకి వాడెవడో రవీంద్ర గౌడ్ ఉన్నాడంట తూప్రానికి మున్సిపల్ చైర్మన్, వాడి మీద అయితే ఒక తాగుబోతుడు నా మీద యుద్ధానికి వచ్చాడు. ఆడమ్మ వాడక్క అని ఒక రేంజ్లో ఆయన వచ్చి ఆ వీడియో తీసేయమంటాడు నన్ను ఆ రవీంద్ర గౌడు. అమ్మో అసలు ఎవరిని ఏలు పెట్టినా నోరు పెడితే పెంట పాడు. సొంత నియోజకవర్గాన్ని అలా పెట్టుకోవడం ఏంటి సార్ అన్యాయం కాకపోతే.
ఇప్పుడు ఇప్పుడు గజ్వేల్ ఒక స్వతంత్ర రాజ్యము, సిద్దిపేట ఒక స్వతంత్ర రాజ్యము, ఇవన్నీ కూడా ఎవరికి వాళ్ళు స్వతంత్ర రాజ్యాలు ఏర్పాటు చేసుకున్నారు సార్.
ఇప్పుడు కామారెడ్డిలో ఈయనకి హోప్స్ ఉన్నాయా?
అయితే
బాగా బలంగా ఉన్నాయా?
ఇప్పుడు కేసీఆర్ ఎక్కడ పోటీ చేసినా గెలుస్తాడబ్బా, వస్తున్నాయా లేవా అని కాదు.
అయితే చాలా విచిత్రం ఏంటంటే కామారెడ్డి షబ్బీర్ అలీ ఒక మైనార్టీ కడుపు కొట్టి అన్న కోణంలో ఇది ఒక వాదం.
వాడు అవుట్, మైనార్టీ అవుట్.
అంతే. ఒక మైనార్టీ ఖచ్చితంగా గెలిచే కాన్స్టిట్యున్సీ అది ఈసారి.
అంతే కదా, దుబ్బింది కదా.
అక్కడ దెబ్బ కొడుతున్నాడు.
ఒక పక్క ఏమో ఇక్కడ నిజాముల యొక్క అంత్యక్రియలేమో రాజలాంఛనాలతో చేస్తాడు.
ఇప్పుడు సిపిఐ సిపిఎం వాళ్ళు స్టేట్మెంట్ ఇచ్చారుగా ఇప్పుడే జస్ట్,
ఏమన్నారు సార్? లేదు అన్నారు.
బీజేపీను కేసీఆర్ కుమ్మక్కయ్యారని
అయిపోయింది, తేల్చేశారు వాళ్ళు. అయితే వాళ్ళకి వచ్చేసింది స్మెల్.
చేశారు. అందుకే మమ్మల్ని దూరం పెట్టాడు. ఉంది స్ట్రాటజీ ఉంది ఆయనకి, మునుగోడని మమ్మల్ని వాడక తెంగాడు.
కరివేపాకే.
అంతే. ఆ తర్వాత అపాయింట్మెంట్ కూడా ఇవ్వలేదు వీళ్ళకి.
అంతేగా. కానీ బ్యాడ్ స్టెప్ అది. నాకైతే ఒక్కసారిగా చల్లగా అయిపోయింది. దీంద్ర నాయన కేసీఆర్ అంతటోడికి కర్మేంది అని. ఆయన ఏమన్నా పవన్ కళ్యాణా రెండు చోట్ల పోటీ చేయడం? క్రేజ్ మొత్తం పడిపోయింది సార్. ఒక్క దెబ్బకి డ్రాప్ అయిపోయింది ఆ క్రేజ్. ఎట్టయినా సరే గజ్వేల్లో కూర్చొని పోయి ఒక నెల రోజులు వారం రోజులు కూర్చొని మొత్తం చక్కది సెటిల్మెంట్ చేసుకొని పికప్ చేసుకోవాలి. అక్కడ భయంకరమైన నెగిటివ్ ఉంది, మీరు రాసుకోండి. ఇది భయంకరమైన నెగిటివ్, మామూలు నెగిటివ్ లేదు గజ్వేల్లో. ఒక్కొక్కడు అమ్మలక్కలు తిడుతున్నారు. అయినా గెలుస్తాడులేండి అని అంటారు. నేను ఒక పెద్ద రచ్చబండ చేశాడు.
చెప్పండి.
రచ్చబండ చేశా ఆ సెంటర్లో, తుప్రాన్లో. అంత లెక్కలు కూడా ఇచ్చా
రికార్డింగా రిపోర్టింగ్ చేస్తున్నా ఇప్పుడు?
సార్. తూప్రాన్లో పోయి నేను రచ్చబండ చేశాను సార్ మొన్న.
అదే అదే బాయ్, ఇప్పుడు రిపోర్టింగ్ దాంట్లో ఉన్నావు అంటున్నా.
అన్నీ చేస్తున్నాం, రిపోర్టింగు, వీడియోలు, గ్రౌండ్ రిపోర్టు అన్నీ. గజ్వేల్లో ఇలాంటి కండిషన్లు ఉందా లెక్కలేసిన ఆడ ఈయన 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 వాళ్ళు చాలా సూచనలు కూడా చేశారు. అసలు ఎందుకండి రైతులకి వందల ఎకరాల ఉన్నోళ్ళు బాగుపడడానికి ఆ రైతు బంధు ఫస్ట్ వాళ్ళని కట్ చేసేయాలి, దానికి ఒక లిమిట్ పెట్టాలి. ఇప్పుడు ఇంతమందికి ఇన్ని ఎకరాలు ఉన్నోళ్ళకే రైతు బంధు అని పెట్టాలి. వాడెవడో వివేకానంద గౌడో వివేకానంద రెడ్డి ఎవడో వాడికి కోట్లు వచ్చాయంటగా, 150 ఎకరాలకే లక్షల కోట్లు. అలాంటివన్నీ చూపించి వాళ్ళు మమ్మల్ని తిట్టారు. ఏందండి ఆ కేసీఆర్ ఇట్లాగా ఉండేది, మేము ఓటేస్తాంలే కానీ మా ఓడని ఇట్లాగా చేసేది, వాళ్ళు ఎవరో భూస్వాములు బాగుపడుతున్నారు దీనివల్ల, అరెకరం ఉన్న నాకేమో ఫాయిదా అని అంటున్నాడు. అట్లా అవన్నీ దిద్దుకొని చక్కదిద్దుకొని వాళ్ళ మాటని వాళ్ళ మనిషిగా అక్కడ పోయి కూర్చొని. పురాణం చాలా పెద్ద మండలం అంట కదా నియోజకవర్గంలో.
అవును.
అందులో ఆయన కూడా పుట్టాడు అయిపోయా గద్దరు. అలాగా పోయి మొత్తం చేస్తే మొత్తానికైతే మేము వేసి గెలిపిస్తామని హామీ ఇచ్చారు అన్ని వర్గాల వాళ్ళు, కుల మతాల వాళ్ళు. మావాడే కదా, ఇక్కడ ఒకటి సీఎం సీటు కదా అని. కానీ చాలామంది బండ బూతులు తిట్టున్నారు. ఏం ఫాయిదా, ఆయన ఆయన కుటుంబం బాగుపడింది బొక్క.
కాదబ్బా, ఎంత తిట్టినా కూడా మళ్ళీ వేస్తారు ఆయనకే.
వేస్తారు సార్, అది అంతే, అది తలరాత. మళ్ళీ అదే ఓడగొడితే వాళ్ళకి ఆ పరువు కూడా పోద్ది. అదొక పేరు, అదొక పేరు, చెడ్డ పేరు ఊరికి. వేస్తారు వేస్తారు, దానిలో తిరుగులేదు.
ఇప్పుడు కామారెడ్డిలో కూడా ఏంటంటే, మేము ముఖ్యమంత్రి అయ్యా ఇక్కడ పోటీ చేస్తుంది ముఖ్యమంత్రి, మేము ముఖ్యమంత్రి ఓడగొట్టుకుంటారా అంటాడు.
అంతేగా.
నాకు తెలిసి రెండు చోట్ల గెలుస్తాడు. ఒకటి ఒక పద్ధతి.
గెలుస్తాడు కాదనలా.
రెండోది గజ్వేల్లో చివరి నిమిషంలో అంటే ఇద్దరు వేస్తారు నామినేషన్లో, ఆయనను ఒంటరి ప్రతాప్ రెడ్డి అని కాంగ్రెస్ నుంచి వచ్చాడు.
ఎవరు? టీడీపీ ఆయన ఒంటేరు ప్రతాప్ రెడ్డి గజ్వేల్.
ఇద్దరు వేస్తారు. చివరి నిమిషంలో ఈయన డ్రాప్ అవుతున్నట్టు లెటర్ వెళ్తుంది, అతను రంగంలో ఉంటాడు. అది విషయం.
ఎవరు?
అదొక అనూహ్యమైన వ్యూహం.
ఏదది? ఎవరు సార్ డ్రాప్ అయ్యేది?
ఒంటేరు ప్రతాప్ రెడ్డి అని ఈయన పైన పోటీ చేసి 2 సార్లు 3 సార్లు ఓడిపోయిన వ్యక్తి గజ్వేల్లో.
అవును కదా, అవును కదా, చరిత్ర అది.
అతను ఇప్పుడు మళ్ళీ దీంట్లో చేరాడు కదా,
కాంగ్రెస్లో,
బీఆర్ఎస్లో.
బీఆర్ఎస్లో. Okay okay.
Congress candidate లేడండి అక్కడ,
ఓకే. ఆయన పేరే వినిపిస్తుంది ఈయన మీద.
ఉన్న క్యాండిడేట్ వీడే ప్రతాప్ రెడ్డి, Sound party.
అవును.
వాడికి హామీ ఇచ్చాడు, ఏమని, గజ్వేల్లో నువ్వే ఈసారి క్యాండిడేట్వి అన్నాడు.
ఏమని?
వాడు ఆ విషయం మొన్న ఈ మధ్య అసెంబ్లీ సెషన్స్లో కనబడ్డప్పుడు మనకు చెప్పాడు మీడియాకి,
ఓకే, ఇంటర్నల్గా.
పెద్ద సారు కామారెడ్డిలో నిలబడతాడు, అయితే గజ్వేల్ కూడా నామినేషన్ చేసే ఛాన్స్ ఉంది, లాస్ట్ మినిట్లో బీఫామ్ అయితే నేనే సబ్మిట్ చేస్తాను అన్నాడు.
ఓహో, ఇది ఆ స్కెచ్, ఇది స్కెచ్లో స్కెచ్.
అర్థమైందా మీకు? అంటే ఈ రోగ నింద రాకుండా, అంటే గజ్వేల్ నుంచి తప్పించుకున్నాడు, గజ్వేల్ కాకుండా ఓన్లీ కామారెడ్డి అనౌన్స్ చేశారు అనుకున్నాం. ఇప్పుడు ఏమవుద్ది, ఈ ప్రచారం మరింత ఉధృతం అవుద్ది కదా.
అవును అవును, అంతేగా, పీక్ తెస్తాడు మూమెంట్ని.
పారిపోయాడు పారిపోయాడు అంటారు కదా. ఆ తీవ్రతను తగ్గించడానికి, ఆ తీవ్రతను తగ్గించడానికి గజ్వేల్ నుంచి పెద్దసారే పోటీ చేస్తాడు అనేది ఒక ఇంప్రెషన్ ఇస్తూ ఉంటాడు ఎలక్షన్ చివరి దాకా, అదే నామినేషన్ల ఘట్టం ఇదంతా అయ్యే వరకు.
ఈయన్ని ప్యాకప్ లేపడానికి, ఈయన్ని లేపడానికి ఒంటేరుని.
అది ఒంటరి ఫీల్డ్లో ఇప్పుడు రాడండి, కనబడాడు.
ఓకే, లాస్ట్ మినిట్లో వస్తాడు.
అంటే ఈయన తరపున పనులన్నీ అతనే చక్కబెడుతున్నాడు కదా అక్కడ కేసీఆర్ తరపున.
ఇప్పుడు అతను హరీషే కదండి చక్కబెడుతుందంట.
అంతేగా, అక్కడ బొంగాలనే హరీష్ పేరే వినిపిస్తుంది. హరీష్ వస్తా అంటగా, ఏ పనైనా చిటికలో చేస్తా అంట హరీష్. ఆడికి వచ్చి హరీష్ పిఏ ఎవడో ఒకడు తిరుగుతున్నాడు.
లాస్ట్ టైము 2018లో హరీష్ అక్కడ క్యాంపెయిన్కి పోకపోతే ఓడిపోయేవాడండి. మీరు భలే ఉన్నారు.
<laughs> హరీష్కి భలే పికప్ ఉంది సార్, ఆడ పట్టుంది.
ప్రతాప్ రెడ్డి గెలిచేవాడు.
అవును.
ప్రతాప్ రెడ్డిని ఆల్రెడీ అప్పటికే హరీష్ ఏం చేశాడు, వాడిని మడత పెట్టేశాడు. మడత పెట్టి ఎలక్షన్ తర్వాత నిన్ను మేము తీసుకుంటాము, నీకేం కావాలో ఇస్తాము, డబ్బు, కార్పొరేషను అది ఇదంతా, నువ్వు ఊరికి అట్లా ఉండు పోటీలో అని చెప్పి వాడిని పెట్టి మిగతా ఆపరేషన్ అంతా అతను చేశాడు. ఆపరేషన్ గజ్వేల్ దాని పేరు.
ఏమని చేయగలడు కేసీఆర్?
చేసి చక్కబెట్టాడు. డబ్బే క్యాష్ అండి. ఇప్పుడు Harish plan of action, Harish కార్యాచరణ అమలు తీరు ఏమిటి అనేది ఒక పెద్ద సబ్జెక్ట్. అది మీకు 10 నిమిషాలు కావాలంటే నేను చెప్తాను ఎప్పుడైనా స్టూడియోకి వచ్చి.
Okay okay.
అసలు అతనికి ట్రబుల్ షూటర్ పేరు ఎందుకు వచ్చింది, అతడు ఎట్లాంటి ట్రబుల్స్ ఉంటే ఎట్లా సెటిల్ చేస్తాడు అంటే దాని
విన్నర్ అతను, మ్యాచ్ విన్నర్, తిప్పేస్తాడు మ్యాచ్ని మలుపు తిప్పేస్తాడు,
ఏమండి
మ్యాచ్ని మలుపు తిప్పేస్తాడు హరీష్.
లాస్ట్లో మీరు అంటారు కదండి జోకర్ పత్తా అంటారు కదా, ప్యాకెట్లో ఏదో ఉంటుంది కదా సార్, నాకు ప్యాకెట్ రాదు కానీ అది జోకర్ కార్డు వస్తే ఇక అది అవతలాడు గెలిచినట్టే కదా.
అవునవునవును. షో. అవును.
షో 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 లాస్ట్ మినిట్లో అట్లా ఆట నాడు తిప్పేస్తాడండి స్టీరింగ్ అంతే. వీళ్ళు గుండెలు బాదుకోవాల్సిందే మిగతా గ్యాంగ్ అంతా. ఏమైందని చూసేలోపు అంత అయిపోతుంది. మీకు అసలు దిగ్భ్రాంతికరమైన విషయం నేను ఒకసారి రేపు వీలైతే రేపు చెప్తా. కాంగ్రెస్ పార్టీ అభ్యర్థుల వడపోత, ఖరారు, ఎంపిక, ప్రకటన ఇవన్నీ కూడా ఒక సర్టెన్ టైంలోనే అనౌన్స్ కావాలి, సర్టెన్ డిలే జరగాలి అన్నది కూడా కేసీఆర్ వ్యూహరచన.
ఆహా.
మీకు అర్థమైందా?
కాంగ్రెస్.
అది ఇన్సైడ్ న్యూస్ అది సార్, బ్లాస్ట్ చేయాల్సింది అది.